హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీ Kollu, పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కు సమాచారం తెలపండి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ కలిగిన రెండు ఒరుగు పిల్లలు అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, దీని కలర్ విషయానికి వచ్చేసరికి రసంగి, హైటు 21, వెయిట్ 2 కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 5 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 2500 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే రెండో ఒరుగు పిల్ల కలర్ విషయానికి వచ్చేసరికి రసంగి డేగ, హైటు 22, వెయిట్ 2 కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 5 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 3000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. బ్రదర్ అయితే మన ఛానల్లో డైలీగా వీడియోస్ అయితే పెడతారు ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం please subscribe my channel, support చేయండి. ఇక వీటి యొక్క వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి కనుక్కోండి ఫ్రెండ్స్. వీడియో చివరిదాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్.